Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి అయితే భాగ్యం శ్రీవల్లి మాట్లాడుకుంటారు కదా. ఇక ముందుగా నర్మదకి బాగా రెడీ చేయడం చూసి ఇక తన ఆడపడుచు నర్మదే చాలా అందంగా ఉందని, ఇక శ్రీవల్లి ఇక ఏమీ బాగోలేదని, ఒక చెట్టుకు నగలేసినట్టుగా ఉందని ఇక హేళన చేయడంతో శ్రీవల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే ఇక శ్రీవల్లి అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి బయటికి వచ్చి, ఏంటమ్మా నాకు ఈ ఇంట్లో ఉండాలంటేనే కోపంగా ఉంది, ఈ ఇంట్లో నన్ను అందరూ ఒక చులకనగా చూస్తున్నారు, నేను అందంగా లేదని ఆ నర్మదనే చాలా అందంగా ఉందని ఇక హేళన చేస్తూ ఉన్నారు, అసలు అందంగా ఉండడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. అవునమ్మా, ఈరోజు మాకు ఆ నర్మద వాళ్ళకి శోభన ఏర్పాట్లు చేశారు, ఇక ఆ నర్మద అందంగా ఉందని పొగుడుతూ ఉంటే నాకు చాలా కోపంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. భాగ్యమైతే ఏంటే మీకు వాళ్లకు శోభనమేంటి, మీకంటే ముందుగే కదా వాళ్ళ పెళ్ళయింది, మీ వాళ్ళకి కూడా ఇప్పుడు శోభనమేంటి అని భాగ్యం అడుగుతూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, అవునమ్మా అప్పుడు వాళ్ళు చేసుకోలేదని మా అత్తయ్య గారు వాళ్ళకి మాకు కలిపి ఈరోజే శోభనం ఏర్పాట్లు చేశారు అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇక నువ్వు మొద్దుగా ఆలోచిస్తున్నావు, అందమేమో కానీ ముందు ఈ శోభనం వాళ్ళకి జరగకుండా ఆపేయాలి. ఇక వాళ్ళకి శోభనం జరిగితే నీకన్నా ముందు వాళ్ళు పిల్లల్ని ఇస్తే ఇంకా ఆ ఇంటికి వాళ్ళే ఆస్తుపరులైతారు. ఇక వాళ్ళకే ముందు పిల్లలుగా అయితే ఖచ్చితంగా ఆస్తి వాళ్ళ పేరిటే చేస్తుంది, వాళ్ళకే ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి నువ్వు ఆ ఇంటి పెద్ద కోడలుగా ముందుగా నువ్వు మాత్రమే ముఖ్యంగా మొదటగా వారసులని ఇవ్వాలి. ఇక అప్పుడు మీ అత్తయ్య గారు నిన్ను పొగుడుతూ ఉంటుంది. ఇక ఆస్తికి వారసురాలివి నువ్వే అవుతావు. ఇక ఆస్తి మొత్తం నీ చేతిలో ఉంటుంది, నువ్వు అనుకున్న విధంగా ఆడుకోవచ్చు అని భాగ్యం ముందుగా ఆ నర్మద వాళ్ళ శోభనం ఏర్పాట్లు చెడగొట్టు, వాళ్ళ శోభనం జరగకూడదు, నీకు మాత్రమే ఆ సంతోషం దక్కాలి, ముందుగా నువ్వే బాబో పాపో ఇవ్వాలి అని ఇక భాగ్యం చెప్పగానే, ఏంటమ్మా కుసంత ఆలోచించు, నేను ఏం చేయగలను అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. లేదే నేను చెప్పినట్లు చెయ్యి, ఇక ఆ శోభనం ఏర్పాట్లు ఆగిపోతుంది, ఈ శోభనం నేను చేసుకోనని, శోభనం ఇద్దరికీ జరిగితే ఏదైనా గండం ఉందని పూజారి గారు చెప్పారని ఏదో ఒకటి మాత్రం వాళ్ళ ముందు చెప్పేసేయ్ అని ఇక అంటూ ఉంటుంది భాగ్యం అయితే శ్రీవల్లితో. ఇక శ్రీవల్లి అయితే సరే అమ్మా ఇక నేను వెంటనే ఇక చెప్పేస్తాను అని ఇక అంటూ వెంటనే ఇక శ్రీవల్లి అయితే ఇక అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ బాధపడుతూ అక్కడికి వస్తుంది. అప్పుడే ఇక వేదవతి రామరాజు అయితే ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు అలా బాధపడుతున్నావు అని రామరాజు వేదవతి శ్రీవల్లిని అడుగుతూ ఉంటారు. అప్పుడు శ్రీవల్లి అయితే అవును మామయ్య గారు అత్తయ్య గారు, ఈ శోభనం నాకు ఏమొద్దు, ఈ శోభనం ఇక నర్మద సాగర్లకి మాత్రమే జరిపించండి అని అనడంతో ఏంటమ్మా ఇప్పటి వరకు చాలా సంతోషంగానే ఉన్నావు కదా, మరేంటి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని వేదవతి అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నేను మాట్లాడడంలో కరెక్టే ఉంది. ఈ ఒకే ఇంట్లో ఇద్దరికి శోభనం ఒకే రోజు చేయకూడదని పూజారి గారు చెప్పారు. ఇక అది చేస్తే ఇక ఇంట్లో ఎవరికైనా ప్రాణగండం ఉంటుందని, మంచిది కాదని చెప్పారు. అందుకే నేను కూసంత ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను, ఇక సోచాయించాను. కాబట్టి ఇక ముందుగా సాగర్ నర్మద వాళ్ళకి జరిపించండి, ఆ తర్వాత మేము ఏదో ఒక మంచి రోజు చూసుకొని జరిపించుకుంటాం కానీ అని ఇక శ్రీవల్లి నటిస్తూ ఉంటుంది రామరాజు వేదవతి ముందు. అప్పుడే ఇక నర్మద వాళ్ళంతా హాల్లోకి వస్తారు. ఇక నర్మద వీళ్ళ మాటలు విని శ్రీవల్లి మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే వేదవతి ఏంటమ్మా నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, ముద్దు ముచ్చట నీకే ముందుగా జరగాలి కదా, ఇక నర్మద సాగర్ అంటావేంటి అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అవును అత్తయ్య గారు, వాళ్ళకి ముందుగా పెళ్ళయింది, ముందుగా వాళ్ళనే జరిపించుకొనివ్వండి అని అనగానే ఇక నర్మద చాలా బాధపడుతూ లేదక్క ముందుగా మీకే జరగాలి, మా బావగారు సంతోషంగా ఉండాలని ఇన్ని రోజులు ఆగిన వాళ్ళం ఈ 2 రోజులు ఆగలేమా, అందుకనే చెప్తున్నాను ముందుగా మీకే జరగాలి అని ఇక నర్మద చెప్పడంతో వేదవతి అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఎంత మంచి మనసమ్మనిది, ఇక ఇలాంటి కోడలు ఎప్పటికీ నాకు దొరకరనుకుంటా, మీలాంటి కోడళ్ళు దొరకడం నా అదృష్టం అని ఇక వేదవతి అయితే తన మనసులో అనుకుంటూ నర్మదని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లిని రెడీ చేయగానే శ్రీవల్లికి మళ్ళీ ఫోన్ మోగుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి ఫోన్ తీసుకొని బయటికి వస్తుంది. అప్పుడే ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉండగా వేదవతి శ్రీవల్లి శ్రీవల్లి అని ఇంట్లో అంతా వెతుకుతూ ఉంటుంది. ముహూర్తం టైం అయింది, ఇక శోభన గదిలోకి వెళ్ళాలి కదా అని ఇక అంటూ వెతుకుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే శ్రీవల్లి బయటికి వచ్చి ఫోన్ మాట్లాడడం గమనిస్తుంది. ఇదేంటి శ్రీవల్లికి ఫోన్ రావడం ఏంటి, ఇక తను రూమ్లో మాట్లాడుకోవచ్చు కదా, బయటికి వచ్చి సీక్రెట్గా మాట్లాడిన అవసరం ఏముంది అని ఇక వేదవతి శ్రీవల్లి మాట్లాడే మాటలన్నీ వింటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లికి భాగ్యం ఫోన్ చేస్తుంది. ఏంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ నర్మదా సాగర్ ఇక శోభనం ఆపేసావా, వాళ్ళకి ఆపేస్తేనే నీకు మంచి రోజులు వస్తాయి అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది.
అప్పుడే ఇక అవునమ్మా నువ్వు చెప్పినట్లుగా నేను చేశానమ్మా, ఇక నర్మదా సాగర్ల ఇక శోభనం ఏర్పాట్లు ఆపేశాను, ఇక వాళ్ళు వద్దనుకున్నారు, మేము చేసుకున్న తర్వాతే నిమ్మలంగా వాళ్ళు చేసుకుంటామని చెప్పారు. ఇక మొదటగా వారసుల్ని నేనే ఇస్తాను, ఈ ఆస్తి నేనే సొంతం చేసుకుంటాను. మా అత్తయ్య గారు కూడా నేను చెప్పిన మాట నమ్మారు. పూజారి గారు ఇక ఇద్దరికి ఒకే రోజు చేస్తే మంచిది కాదని గండం ఉందని చెప్పారని చెప్పాను. ఇక ఆ ఇంట్లో వాళ్ళంతా ఇట్టే నమ్మేశారు అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇక నా బిడ్డ బంగారం నాకు తెలుసు, ఇక జాగ్రత్తగా ఉండమ్మా, ఇక ఈరోజు చాలా సంతోషంగా ఉండు అని ఇక భాగ్యం నేనుంటానమ్మా అని ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే వేదవతి ఇదంతా వింటుంది కదా, ఇక ఈ శ్రీవల్లి మామూలుది కాదట్టుంది, నా కోడలు నర్మదని బాధ పెడుతుందా, నా గవర్నమెంట్ కోడలు ఎంత బాధపడిందో, శ్రీవల్లికి బుద్ధ చెల. ఇప్పుడు నేను పూజారి గారిని పిలిపించి ఇక ఈ ముహూర్తాల గురించి తెలుసుకోవాలి. ఇక శ్రీవల్లి ముందే ఇక నా కోడలికి శోభన ఏర్పాట్లు జరిపించాలి అని ఇక వేదవతి శ్రీవల్లి మాటలు విని ఇక నిజస్వరూపం తెలుసుకొని వెంటనే వేదవతి పూజారికి ఫోన్ చేస్తుంది. ఇక పూజారి ఏంటమ్మా వేదవతి గారు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పూజారి గారు తొందరగా మా ఇంటికి రండి, మీరు ఒక ముహూర్తానికి మంచి రోజు ఈ రోజు కదా, అయితే అది పెట్టొచ్చా పెట్టరాదో తెలుసుకుందామని ఫోన్ చేశాను, తొందరగా ఇంటికి రాగలరు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక పూజారి సరే అమ్మా దగ్గరలోనే ఉన్నాను, వచ్చేస్తున్నాను, మీ ఇంటి ముందే ఉన్నాను అని అంటూ ఇక అక్కడికైతే వచ్చేస్తాడు. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళంతా ఏంటి వేదవతి పూజారి గారిని ఎవరు పిలిపించారు అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే ఇక నేనే పిలిపించాను, ఇక ఎందుకు అని రామరాజు అనగానే ఇక శోభనం గురించి అడుగుదామనే పిలిపించాను. శ్రీవల్లి ఏమో ఇద్దరికి ఒకే ఇంట్లో ఇద్దరికి శోభనం జరిపించొద్దని చెప్పింది. ఇక నేను నిజమో కాదో పూజారి గారిని అడుగుదాము, ఇక నర్మద కూడా బాధపడుతుంది కదా అని ఇక పూజారి గారిని పిలిపించాను అని వేదవతి చెప్పగానే మంచి పని చేశావు బుజ్జమ్మ అని ఇక రామరాజు అయితే చెప్పండి పూజారి గారు, ఒకే ఇంట్లో నా కొడుకులు ఇద్దరికీ శోభనం ఏర్పాట్లు చేయొచ్చా చేయరాదా అని ఇక అడుగుదామని ఫోన్లో చెప్తే బాగుండదని పిలిపించాను అని వేదవతి చెప్పగానే ఇక అప్పుడే ఎవరమ్మా మీకు చెప్పింది, ఒకే ఇంట్లో ఇద్దరికి శోభనం ఎందుకు చేయకూడదు, చేయొచ్చమ్మా, ఏ గండం లేదు, అంతా మంచికే జరుగుతుంది, అది సంతోషం కొరకే కదా అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక వేదవతి చాలా సంతోషంతో ఇక వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి శ్రీవల్లి చెంప పలగొడుతుంది.
వెంటనే ఇక నర్మద సాగర్ అని అరుస్తూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద సాగర్ మీరిద్దరూ రెడీ కండి, శోభనం ఇక మీకు కూడా ఏర్పాటు చేశాను, ముందుగా మీరు రూమ్లోకి వెళ్దురు కానీ అని ఇక శ్రీవల్లి ముందే నర్మద సాగర్లని ఇక శోభన గదిలోకి ఇక వేదవతి అయితే పంపిస్తుంది. ఇక శ్రీవల్లి నిజ స్వరూపం తెలుసుకున్న వేదవతి అయితే శ్రీవల్లి ఆటల్ని కట్టిపెడుతుంది. ఇక ప్రతిసారి ఇక శ్రీవల్లినే ఇక ఒక గమనిస్తూ ఉంటుంది వేదవతి అయితే. ఈ శ్రీవల్లి అంతు చూస్తా, నా కొడుకుని బాధ పెట్టాలి, నా కోడల్ని బాధ పెట్టాలని చూస్తుందా, మొదటి రోజే ఏమీ తెలియనట్లు ఇక నటిస్తుందా, పూజారి గారు చెప్పారని గండముందని అబద్ధం చెప్తుందా, ఇక ఊరికే వదిలిపెట్టని శ్రీవల్లి అని ఇక వేదవతి అయితే శ్రీవల్లి నిజ స్వరూపం తెలుసుకొని ఇక తనను ఒక ఆట అయితే ఆడుకోబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.